ఏ ఓయ్, బాగున్నావా?
బాగున్నా బాగున్నా. ఎట్లున్నారా మీరు?
ఏం చేస్తావు, ఏ ఆడికాడికే నడుస్తుంది వ్యాపారం.
అంత సరే కానీ నన్ను మర్చిపోతుంది.
ఇస్తలే ఏమి?
అంటే ఏదో ఫ్రెండ్ అని నేను అట్ట కొంచెం ఇట్ట కొంచెం తీసి పెట్టుకున్నటివి ఫ్రెండ్ అని ఇస్తే అదిగో ఇదిగో అదిగో ఇదిగో అని సంవత్సరాలు దొబ్బుతూనే ఉండేవే.
యాడికి పోతా చెప్పు.
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటావు?
కాదురా, నువ్వు ఇప్పుడు నేను యాడను ఊరు ఇడిచిపోతున్నానా చెప్పు.
ఎవరు ఊరిచ్చిపోరా భయ్, ఈడ ఊరిచ్చిపోడు ఎవరు పోము, అందరం ఇక్కడనే ఉంటాము, అందరు లోకలమే.
ఇప్పుడు చూడు ఫీజులు కట్టాలా.
ఇప్పుడు నిన్ను ఫ్రెండ్ అని నమ్మి నేను వేరే వాళ్ళకి ఇచ్చేది కూడా తీసుకొచ్చి నీకు ఇచ్చినాను.
చిన్నావులే. ఇప్పుడు
ఆ విశ్వాసం అని ఉండాలి కదా మనిషికి.
కాదు, నువ్వు ఫ్రెండ్ అని కొంచెం ఓడ్చుకో ఫ్రెండుని ఏమి.
యాటి కోరుచుకుంటావు అబ్బా, కోసుకుంటావు అంటే కనీసము నేను వడ్డీకి ఆశించడంలే, కనీసం ఇచ్చేకాడికైనా ఇవ్వాలి కదా కనీసం.
సరే సరేలే, ఈ రోజు ఇంకేం లేదు తెగి. అసలు ఇస్తలే. ఇస్తలే ఇస్తలే కాదు, కరెక్టేలే.
ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పు, నువ్వే చెప్పు.
ఏమంటే ఇప్పుడు నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి నువ్వు కూడా గట్టిగా అడగలేవు. సరేలే.
అందుకే నాకు బాగా ఎక్కుతున్నావు ఇంకా.
ఏం లేదులే, రోజు ఏం లేలేరా నీకు. ఏ రోజు చెంబులు పట్టుకొని పోయేవాళ్ళం మనము.
ఇంకా అప్పుడు కలిస్తే ఇంకా మళ్ళీ అప్పుడు కలుస్తావు ఇంకా ఎప్పుడు.
ఏ పొద్దున పూట కలిసేది, ఏం రోజు కలుస్తున్నాంలే. కానీ సరేలే, ఇంకో ప్లాన్ వేసినాను.
మళ్ళా
ఇట్లా కాదు, ఇంకా నేను కూడా పని యాడ దొరకడంలే, ఎవరు ఇవ్వడంలే. ఈసారి మంగ పెద్దది ఇవ్వాలని చూస్తున్నా.
ఏదన్నా ఈ స్వామి నాకు కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, నేను చెప్పేది అర్థం చేసుకో కొంచెము.
నువ్వు నాకు తోడు ఉండాలి అంతే. సరేలే.
ఇది కరెక్ట్ కాదురా భయ్ నువ్వు చెప్పేది.
కాదు, మన ఊర్లో అతని ఈరన్న ఉన్నాడు కదా, అప్పులు ఇప్పిస్తాడంటాడు కమిషన్ తీసుకొని.
అవు ఉన్నాడు, అవు ఇప్పిస్తాడు ఇప్పిస్తాడు, ఓ రూపాయి అర్ధ రూపాయి ఎక్కువ పెట్టిస్తాడు మనిషి.
ఇస్తాడా? కానీ నేను తెలియదు కదా మనిషికి.
ఓ తెలుసు, అడుగు ఒకసారి అడిగి చూడు.
లే, వేరే ప్లాన్తో పోవాలా మనము.
పోయి నాకన్నా క్లియర్ చేయరా భయ్, నాకు కొంచెం అవసరం ఉంది.
అదే మళ్ళీ రా, మళ్ళీ పోదాము.
రైట్.
కానీ నేను ఎట్లానా కానీ వేరే యాక్టింగ్ చేసి పడగొడతా.
ఇంకా ఏది చేసావో నువ్వే, నువ్వు నటించు అంతే, ఇష్టం అంతే.
నీకు అప్పు తీర్చాలి కదా. ఇంకేసుకో ఏ ఈ మనిషేనా?
ఈరన్న అంటే
ఇదినేనా?
నమస్తే. నువ్వు
నమస్తే నమస్తే, బాగుండరా?
బాణం పేరు బాగుండరు.
ఏ శానాలకు వస్తావా?
అవునా అవును.
ఏం విశేషాలు? ఈయనెవరు?
ఏమో వస్తే మీకు కనపడితే
అదే అడగనా?
ఏం
మన మనిషి ఫ్రెండ్,
ఏం కాలే అదోనా?
అడుగు మళ్ళీ.
మన మనిషి
కాలు అదోనా?
చిన్నప్పటి నుంచి ఇట్లేనా
ఆహా.
ఆయనకి పుట్టుకొత్తనే పెరాలసిస్ టైప్ వచ్చింది,
అట్లా వచ్చింది.
అవులే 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 అవులే.
అందుకే ఆయన ఆ విధంగా ఉందన్నమాట.
ఆహాహా. ఏం పని చేస్తాడు?
ఆయన చిన్న
ఏం లేదనా, పాన్ షాప్ పెట్టుకోవాలని చెప్పురా నువ్వు.
ఏం లేదు, పాన్ షాప్ పెట్టి చిన్న షాప్ పెట్టుకుని వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాడు.
ఓహో, అవు
ఏదో నువ్వు అప్పులు ఇస్తుంటావు కదా, ఫ్రెండ్ అని పరిచయం చేద్దామని వస్తే నేను ఏదన్నా అదే.
అంతే అంతేలే. ఇప్పుడు సరే చూద్దాంలే, ఎంత కావాలంట?
ఎంత అదే లక్షన్నర అంటున్నాడు బాబా.
ఏ లక్షణరా పాన్ షాప్కి?
పాన్ షాప్కి ఎంత అవుతుంది? ఇంకా కొంచెం పెట్టుబడి అంతే.
అట్లే ఫ్రిడ్జ్లు గిజ్జులు తెచ్చుకుందామని.
ఏలే ఫ్రిడ్జ్ తెచ్చుకుంటాడు, ఇంత బీడీ సిగరెట్లు అవి పాన్ ఆకులు పెట్టుకుని అంతే ఇంకా.
అవులే అవులే అవులే, అంతే అంతేలే. అంతే, చిన్న చిన్నటి అంతా పిల్లలు తినేటివి చాక్లెట్లు, నిమ్మప్పులు, పప్పరుగుండ్లు,
అంతే మళ్ళీ.
ఇంకా వెళ్ళండి అన్న.
బఠానాలు, గుంట బీడీలు, సిగరెట్లు.
ఇంకా అవన్నీ దండి తెచ్చుకుంటాంలే. అట్లా కాదు, ఇప్పి సార్ కొంచెం.
ఆ? నిన్ను అంటే ఎట్ట ఇప్పించాలంటే ఇప్పుడు నువ్వు
అన్న
మా వాడు ఉన్నాడు కదా.
కొత్త, నాకు కొత్త.
అవు కరెక్టే.
అన్న నేను ఉండాలి చూడు, చూసి ఒకసారి ఏమన్నా మన మనిషి నేను ఉంటా దానికి.
ఆ? ఆ? అదే అదే అదే, ఇంక నువ్వు ఉంటే చాలు నాకు ఇంకా.
సొంతం ఇంటి మధ్య లెక్క నువ్వు మాకు
అంతే, అంతే.
కానీ తొందరగా కానీ.
కొత్త వాళ్ళకైతే ఎట్టిస్తాం చెప్పు మనం.
అబ్బా, కొత్త వాళ్ళకి ఎవరు ఇస్తారన్నా?
కాదు, నువ్వేనా ఇచ్చేది?
10,000 ఏమంటే ఒక 5,000 ఏమంటే
ఏం తేవాలా, తెచ్చి తీసుకొచ్చి అలా ఏమంటే ఆయన మాట కాదన్నాను నేను.
మళ్ళీ కాదు. అట్లాగా నువ్వు ఇచ్చేవాళ్ళకి ఇంత అడుగుతున్నావు, ఇప్పించేవాని దగ్గర మాట్లాడదాం పా.
మాట్లాడదాంలే, మాట్లాడదాము.
ఇంత ఆలోచిస్తావు ఎందుకు?
ఎందుకంటే సరే సరే, ఇప్పుడు సరే.
పా మళ్ళీ.
సర్లే కానీ అంత సరి చేసినాక నాకు ఎక్కిపోయావు నువ్వు మళ్ళా.
పోదాం పోదాం.
లే లే, నువ్వేమ్రా నువ్వు అట్లా అంటే కుంటోని నువ్వు అట్లా చేస్తే ఎట్లా?
నువ్వే నాకు
నీ మోసం చేస్తానా?
అట్లనేది కాదు, నిన్ను ఫ్రెండ్ అని.
నువ్వు మాకు సంబంధం కాదు, ఆయన సంబంధం.
సరే సరేలే.
ఆ, అది చూడు, అది చూడు, నన్ను ఎత్తుకపోతారు ఇంకా.
సరేలే పోదాం పా.
అదే
ఏం నా బంక్ ఉంటది, ఏం నీకు భయము?
బంక్ ఏదో చేస్తుంది బంకు.
కాదప్పా, మీరు ఇచ్చే డబ్బంతా సరుకంతా ఆడే ఉంటది.
ఏం చేస్తాం మేము, అమ్ముకోవాలా దాన్ని ఏమన్నా?
ఆడే ఉంటదిలే అంతే.
ఏమి ఏమి పాన్గడు
నువ్వు పాన్ కడదు ఇట్లా, పాన కడదు ఇట్లా.
అదే కదా.
సున్నం వేయి, కొంచెం బాగా వేయి, వేసి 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 ఈ అంతే.
అప్పించినందుకు పాన్ కడదు ఇట్లా. ఆ, అంతే, ఏసి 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 ఇచ్చేసేయి.
ఎర్రగా అవుతుంది అట్లే.
వద్దు మాకు వల్ల మా చేత కాదు కానీ సరేలే, నీకు డబ్బులు కావాలా?
ఎందుకప్పా మళ్ళీ?
ఏమన్నా అన్నా, నువ్వు పెద్దవానివి, పెద్ద మనిషి చేసుకొని ఏదో నాకు ఫ్రెండ్ వాడు, వానికి ఏదో ఆధారం లేదు,
సరే.
పా మళ్ళీ తొందరగా.
అవలే అవలే పాపం కుంటోడులే, కుంటోడు పాపం.
ఏదో మనం హెల్ప్ చేద్దామని వచ్చినామన్నా. మీ చూడండి, ఎందుకంటే అనాది కాబట్టి వేరే పనికి పనికి రాడు.
రాడు రాడు.
పని చేస్తావప్పా, ఏం మోయలేము
చూడు, ఒక చిన్న సాయం చేస్తే మనం కూడా అందుకే వచ్చినా నేను, లేకపోతే నేను రాను.
పోదాం పోదాం పాడ పోయి అడుగుదాం పామట.
మంచి
నీ ముఖం చూసి నేను అడగను చాలా మటుకు, ఏదో నువ్వు అడుగుతున్నావు కాబట్టి పాపం అనాది మనిషి.
అదే ఎవరు
సరే పోయి అడుగుదాం పాడు, సార్ ఉన్నాడు.
ఉన్నాడా?
కాదు, నీకు కొంచెం యాదైనా వీల్ చైర్ గాల్ చైర్ అట్లా అది ఏమన్నా సాయం చెయ్యి, పుణ్యం వస్తుంది కుంటానికి.
నేనేం సాయం చేస్తా బా, నువ్వే గవర్నమెంట్ పెట్టుకో, ఎంఆర్ఓ ఆఫీస్లో అర్జీ పెట్టుకో.
పెట్టుకున్నాము సరేలే, ఇవి ఫస్ట్ లక్షన్నర ఇప్పించి చాలు.
3 చక్రాలది వస్తుంది, 3 చక్రాలది.
ఏ 4 చక్రాలు పెట్టుకోవాలనుకుంటున్నా,
అట్టయినా పర్వాలే
నాలుగు చక్రాలు అంటే కారు అవుతుందప్పా.
మళ్ళీ బాగుంటది బంకు గింకేసుకోబోయికి.
కాదు.
బాగుంటది.
గుద్ద పలిచినట్టున్నాడు మనిషి బాగానే.
ఏ అదే లే.
ఏ మామూలే.
ఏం బా,
నమస్తే.
నమస్తే పా.
నమస్తే నమస్తే నమస్తే. ఏమి ఈరోజు పెద్ద మంది?
అదే మన రాముడు నాకు బాగా ముఖ్యమైన మిత్రుడైనా.
ఎవరు ఇతనే? ఏం పని చేస్తాడు అతని?
రాముడు ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు,
ఓ ఓ ఓ ఓకే.
బాగా సౌండ్ పార్టీ బాగానే.
ఏమంట?
ఏంలే ఆయనకేమో డబ్బులు కావాలంట, కొంటి పిల్లోడు ఏదో పాన్ షాప్ పెట్టుకున్నాడంట, డబ్బులు కావాలా లక్షన్నర అంటాడు.
ఇదనే ఇతనేం పని చేస్తాడు?
ఏం పని లేదు సార్, ఇప్పుడు మన ఊరు బయట బస్ స్టాండ్ లో
ఏం పని చేయలేడు,
హ్యాండిక్యాప్ కదా, ఏదో మనం పిలుచుకునే వ్యాపారం
ఎందుకంటే బంకు పెట్టుకున్నాడంట,
బంకు
పెట్టుకుని అట్లా అందుకోసం పిల్లల్ని పెట్టుకుని వస్తుంది మీ దగ్గర.
బంకు డబ్బులు కావాలంట. సరే నీ దగ్గర తొలకొస్తే
కాదు, 4,000 ఎంతో పింఛన్ వస్తుంది కదా అతనికి.
వస్తుంది, యాడ సరిపోతా సార్?
అది సారదు కదా, ఏదో పెట్టుకుంటే ఇంట్లో తమ్ముళ్ళు ఉన్నారంట
కొంచెం ఇండ్లు గిండ్లు కట్టుకోవాలని చూస్తున్నా.
ఇద్దరు పిల్లల్ని
ఇల్లు కూడా కట్టుకోవాలని చూస్తున్నావు.
ఇద్దరు పిల్లలు రావు సార్,
అది కాదు సార్, ఇద్దరు పిల్లల్ని కాలేజీ పంపిస్తున్నాడు. ఇంకా ఆయన అసలు బాడీ కట్టుకోవాలా, అంతా
కొంచెం ఉంటాయి కదా.
ఇట్లా
అంతా ఉండే కదా. వెళ్ళ లోపల కొంచెం యారు చిన్నది.
లక్ష
ఓ పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
ఓ పా
మళ్ళా ఏం వయసు అయిపోయి ఉన్నప్పుడు చేసుకోవాలి కదా సార్ ఏదైనా
దాంట్లో ముందున్నాడు.
మామూలే. ఇంకా
కూడా.
కరెక్ట్
ఇదైతే కుంటిది
ఇద్దరు
ఇప్పుడు వయసు అయిపోయినాక చేసుకోవాలి.
కాదు,
కాదు,
అన్నదమ్ములు ఇద్దరు.
కాదప్పా. దీన్ని చూసి కుంటిది అంటే దాన్ని ఎట్లుంటది? కుంటిది అయిద్దా అది ఏమన్నా అయ్యేది కదా.
అదిగా కాదులే మళ్ళా చాలా
మాటలు బాగానే నేర్చినాడే.
పర్లేదు
కాదు, మీరు ఏం
ఇదో
అదే ఊగ చెప్పిలేరబ్బా,
చెప్పవా?
సార్, కొంచెం
కుంటోళ్ళు గుడ్డోళ్ళు మోగోళ్ళకు తెలివి ఎక్కువ.
సరే సరేలే,
అదే ఊగ చెప్పలేరు కదా.
నువ్వు చేయి తీయప్ప, ఏంది అది?
సామతి ఊగ చెప్పినారా పెద్దలు?
లేదా
కుంటోడు ఇంటికి ముప్పంట.
ఏమలే సార్.
ఏమో లేప మా ఇంటికి ముంపు అవుతాంలే.
సరే, ఏదైనా కానీ తమాషా అంటే ఏం
మనకి
సరే సరే.
పట్టించుకోవద్దు. తమాషా కంటే ఏం పట్టించుకోవద్దు.
సరే కానీ
కాదప్ప, కానీ మళ్ళీ తొందరగా.
నేను ఏమి నమ్మియాలా దానికి డబ్బు?
సరే
ఎట్లా?
నేనుండ కదా, నేనుండ నీకు ఇంకా నేను రాస్తాలే పాపం, ఎందుకంటే ఆయన వచ్చినాడు.
అంటే పత్రాలు నువ్వు రాసిస్తావా? ఎంత కావాలా?
1.5 లక్షలు కావాలా సార్?
1.5 లక్ష.
1.5 లక్షలకు నువ్వు రాసిస్తావా?
నేను రాస్తాలే పాపం ఆయన.
మన ఇది తెలుసు కదా, వడ్డీ తెలుసు కదా ఎంత అని.
చెప్పినా చెప్పినా
ఎందుకంటే అతనితో అడగండి మీరు మళ్ళా తర్వాత వచ్చి
లే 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 సార్
చెప్పినా.
అంతనా ఇంతనా
సార్ చెప్పప్ప, నువ్వన్ను చెప్పవు, వాళ్ళు చూడు వాళ్ళు.
సార్ ఉండు నాయనా, ఉండు మరి, ఉండు కొంచెం ఉండు. అరే నేను
చెప్పు
తెలుసు కదా వడ్డీ.
తెలుసు తెలుసు,
చెప్పు
సార్ అన్నా
చెప్పినా
ఆయనకు ఒకసారి.
అన్నా మై హూనా సార్ చెప్పు, చేద్దాం సార్.
చెప్పినా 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 అదే చెప్పినా.
ఎందుకంటే పేదోనికి కొంచెం సాయం చేయాలి సార్, మీరు సాయం చేద్దాం ఆయనకి.
ఎలా ఇస్తలే ఆయన ధర్మదాత ముందే.
కరెక్ట్ బా, నువ్వు పెద్ద మనిషి వచ్చినావు, మై హూనా ఓహోనా ఈహోనా అనుకొని ఒక 5 మంది ఎగిరేసి విన్నారు ఇతను చేసిన వాళ్ళు.
నేను చూసే
సార్.
అదే కరెక్టే.
మీరు అటువంటి వాళ్ళు కాదు కదా.
అట్లా కాదు, బంకే ఉంటుంది సార్. మీరు ఇచ్చిన డబ్బులు బంకు సరుకు అన్ని పెట్టింటారు ఊరు బయట
బంకే పెడతావు
ఊరు బయట పెడతారు.
సర్కల్లో ఆటో స్టాండ్.
ఊరు బయట ఎట్లా వస్తుంది వ్యాపారం జరుగుతుంది?
దాంట్లో 4-5 రకాలు పెడుతున్నట్లు నీకు తెలుదు. నా టెక్నిక్ తో వాడుతున్నా, టెక్నిక్ తో వాడుతున్నా.
ఆయన ఇష్టం కుదరించుకొని మనకేం పని, ఆయన ఇష్టం కుదరించుకొని మనకేం పని. డబ్బులు
తప్పేం చేయదు కదా.
ఏ జరుగుతుంటాయి మా ఊర్లో లేప అది ఏం కాదు కానీ
ఊరులో కలిసి అందరు చూడు. అదే అదే
కొంచెం అసాధ్యుడు.
నీకు కాదు
జాగ్రత్త.
ఏమైనా చేసి ఆయనకు మూడు మూట మూడు కొడతారు.
కాదు కాదు, మరి కాగితాలు రాసుకొచ్చినారా ఎట్లా?
రాసుకొచ్చిన రాసుకొచ్చిన ఉందిలే, రాసుకొచ్చినాలే.
ఇయ్యమంటావా పేపర్లు?
కాదప్పా. ఊరికి బ్యాంక్ లో పోయింటే ఇంత పంచాయతీ ఉండదు, ఏదేదో అడుగుతారు వీళ్ళు.
ఊకరా స్వామి, నువ్వు డబ్బులు ఇచ్చుదా కూడా.
సరే సరే సరేలే, సరేలేప్పా.
చూడు చదువు నువ్వు తురి రాసినాలే, రాపించినాలే రాపించినాలే.
ఇంక యాడ చదువుతావులే అవన్నీ. ఇంకా నేను చదివినానులేప్పా, నేను చూపించినాడా స్వామి?
అదే అదే నువ్వు సంతకం పెట్టినదే.
ఏ చూడ, పేదవాడు కొంచెం సాయం చేస్తే మనకు ఇది ఉంటుంది. అంటే దానం అని కాదు, వడ్డీ నెల నెల ఖచ్చితంగా నెల నెల
వడ్డీ ఇస్తాను రోజు నెల నెల ఏమి రోజు కావాలంటే రోజు కలెక్షన్ ఇస్తాను ఏమి.
అది ఎట్లా వదిలే లేదు లేదు నెల నెలదేలే.
సాయంత్రం లోపల వస్తాయి అయిపోయా.
నెల నెల లెక్కలేదు.
అట్లయితే పర్వాలే.
నువ్వు సంతకం చేసినా వీళ్ళతో చేపించకూడదా?
చేసినాం గొప్ప కింద ఉంది ఏళ్ళు గుర్తే.
నేను నీకు లెక్క వాళ్ళ వాళ్ళు నాకు నేను
సరే నీ ఇష్టం,
సార్ ఒకటి ఆయన మీకు చేస్తాడు, మేము
రాపించుకోండా
నీ ఇష్టం, నీ ఇష్టం.
అట్లా
నువ్వు ఎలా చేయాలనుకున్నావు అలా చెయ్యి,
ఆయనకి చేస్తాం.
అంతే అంతే ఇంకా.
సరేనా?
అంతే.
సరేలే, వీళ్ళని పంపి ఒక గంట ఉన్న తర్వాత వచ్చి నువ్వు డబ్బు పట్టుకుందు, సరేనా?
ఓ ఎస్ ఓ ఎస్ సర్లే.
మొత్తం డబ్బు ఇస్తే బాగుండదు, ఈ ఊరు మంచిది కాదు.
అటు
నేను ఇతనితో ఇచ్చి పంపిస్తా, అతని ఇంటికాడ కలెక్ట్ చేసుకోండి మీరు,
సరే సరే
సరే సరే అప్ప.
సరేనా?
సర్లే.
సరే స్వామి, మంచి స్వామి.
మడసంగా బ్రతుకు, మడసంగా బ్రతుకు.
ఓకే స్వామి. కాదు స్వామి, కొంచెం యాదైనా వీల్ చైర్ పాతది యాదైనా ఎవరి దగ్గర ఉంటే మాకు ఎవరు ఇప్పకూడదా?
అది నువ్వు చేయకూడదు ఆ పని,
అదే ఎంఆర్ఓకి పెట్టుకోండి.
వీల్ చైర్ ఏమి
నువ్వు చెయ్యి.
సరే
ఆ ఎంఆర్ఓ కలెక్టర్ దగ్గరికి పోయి
ఏమి
ఇగో అట కాదు, వీళ్ళు చేయడం బండి అడుగు బాగుంటుంది ఇస్తారు.
నువ్వు మాట్లాడు, సరేనా?
సరే సరే సరే.
వద్దులే సార్, పెద్దల్లో
మనం ఎందుకంటే డబ్బులు ఇవ్వాలా వడ్డీకి, మళ్ళా
ఎందుకు వచ్చినావు, ఏం అడుగుతున్నావు ఆయన?
ఉన్నాం ఉన్నాంలే
ఇవ్వాలా, అది మన వల్ల అయ్యే పని కాదు.
కాదు కాదు కాదు, మనతో కాదా వల్ల కాదు.
సరేలే, తోలుకొని మేడం, మంచిది.
సరే
స్వామి, వస్తా స్వామి.
లేట్ చేయొద్దు నాకు కరెక్ట్ టయానికి.
లే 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 చేస్తాం చేస్తాంలే.
సరేలే పెద్ద మంచి.
నువ్వు లేదు స్వామి, ఇచ్చి పంపి.
పో నేను తెస్తా పో, వస్తా పో.
రాపా.
సరే పర్వా ఏం మరి ఇతని కాడ నువ్వు మరి.
ఏం చేస్తారా నాయనా యాక్టింగ్ నువ్వు?
ఎట్లుంది మళ్ళీ? ఏమనుకుంటే మళ్ళీ ఏ రిజెక్ట్ సేమ్ వచ్చిందా?
ఏం యాక్టింగ్ అసలు తెలుసాను, అసలు నమ్మలేకపోతున్నా అసలు. అరే నీ రియల్ ఉన్నోడు కూడా అంత యాక్టింగ్ చేయలేడు.
బా 1.5 లక్ష మళ్ళీ ఏం ఊరికి వస్తుందా అన్న? ఎవడు ఇస్తాడు చెప్పు ఈ కాలము?
ఏమని ఇచ్చలే కానీ నాకు మాత్రం గూటం పెట్టాక సామె.
నీకేమి వాళ్ళు ఇచ్చిందే 50,000 నీకు ఇస్తా, 1,00,000 రూపాయలు గోవాకు పోదాము అంతే.
అదే మళ్ళా ఇంకా గోవా పోయి ఎంజాయ్ చేస్తాం.
మళ్ళీ దానికి ఒక ప్లాన్ వేస్తలే, నువ్వు ఏం భయపడతావు నువ్వు ఇట్లాంటి?
అప్పుడు ఎవడు కట్టాలన్నా మళ్ళా. అదే మళ్ళా స్వామి నన్ను ఎత్తుకపోయారు ఊగరా పోయి నువ్వు మరి ఏంటి చేసావు?
ఏ లేదులే, ఏ దండి చూసినాంలే ఇట్లా వాళ్ళని. ఏయ్ ఈరోజు వస్తారా ఇంకా 1.5 లక్ష?
సర్లే కానీ శుభ్రంగా దానికి వడ్డీ కూడా వేసిరా ఎన్నా.
లే గోవాకు పిలుచుకుపోతున్నాం కదలే నీకే, ఇంకేం నీకు ఆడ 20,000 ఖర్చు అవుతుంది.
సరే నేను కనీసం ఇవ్వాలి కదరా, 2 రూపాయలు ధర్మ వడ్డీ ఇవ్వాలి కదా కనీసం.
రెడీ మనిషి గల ఆ మనిషి వస్తున్నాడు లే, వస్తున్నాడు. బా వచ్చా బా బా ఎట్లా చూడలేదు కదా.
వస్తున్నాడా? సరే అన్న నమస్తే అన్న.
నమస్తే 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 స్వామి, నమస్తే.
నమస్తే సమయ.
నేను బాగుండవా?
బాగున్నా బాగున్నానప్పా.
సరే, ఇచ్చిన కాగితము, నువ్వు ఇచ్చిన కాగితము
నువ్వు అతను ఇచ్చానా డబ్బులు?
ఇచ్చినాడు.
మళ్ళీ ఇంకా అవన్నీ కాగితాలు కదా తర్వాత.
కాదు, ఇప్పుడు ఆలస్యమే, అంత తొందర వచ్చినావు ఇప్పుడు మళ్ళా
ఏంది ఈరోజు రేపు మంచి రోజు ఉందంట.
తొందరగా అన్ని దాంట్లో పెట్టి అన్ని దాంట్లో
కరెక్టేలే. ఇదో
అన్ని అన్ని ఒక్కోటి ఆడేసుకుంటుంటావు.
పెట్టి ఒక్కటి వద్దు, అన్ని దాంట్లో పెట్టేసి అన్ని ఇచ్చేసి.
చెప్ప లక్ష్మీదేవత,
నువ్వే చూడు, నాకు జాగ్రత్త.
సర్లే అన్న, నేను వచ్చి
అదే అదే నాకు మాట రాకుండా చూడు.
నెల నెల కట్టేస్తాం, నెల నెల కట్టేస్తాం.
వడ్డీ నెల నెల ఖచ్చితంగా ఇస్తాను.
ఏం చేస్తావో, వంగబెట్టి
లే లే
ఏం స్వామి?
గుద్ద తెగుతావేమో. ఎవడు చూసినాడు?
లేదులే, అట్లేం లేదులే,
లే లే
కుంటోళ్ళు అంటే కుంటోళ్ళు చాలా తక్కువలు కాదు. నేనా మా చూసినావు నీళ్ళు అక్కడ వాళ్ళే.
లేలేపా అందరి లెక్క కాదులే మమ్మ.
సరే
నాకు ఆయన ముఖ్యం, నువ్వు కాదు. ఆయన ముఖ్యం నాకు, రాముడే ముఖ్యం నాకు.
అసలేలే ముఖ్యము. సరే సరే పోయిరా.
ఆయన ముఖం చూసి పాపం నా ముఖం చూసి ఆయన ఇచ్చినాడు.
మందు తాగుతావా ఏమన్నా?
మర్యాద నిలబెట్టండి సార్, పెట్టండి సార్.
కాదు కాదు మందు తాగుతావా?
అలవాట్లు లేవటాటి పోయేస్తాను.
మళ్ళీ పోయింది మేము మందు తాగలే.
నువ్వే మంచి మన వాడి మంది తగాలంటే
నువ్వు వాళ్ళు లేవురప్పా ఇంకా ఇప్పుడు చూడు పోయినా ఏ కాలు పట్టుకుంటుంది నీ మనిషి కాల, ఎంతసేపు అని పెట్టుకుంటావు?
పోయినా చేసుకోనా ఏం యాక్టింగ్ చేసారు నేను కమలాతన్ని
మళ్ళీ ఏం డబ్బులు సంపాదాలంటే ఊరికేనా? పదా చల్లగా ఒకటి కొడదాం.
ఏమరా నాకు 2 రూపాయలు 2 రూపాయలు చాలే.
ఇస్తా పారని మనిషి కాల, ఇస్తా ఇస్తాలే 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 పా. ఎంజాయ్మెంట్ <laughs> ఏంది?
ఎంజాయ్మెంట్ సూపర్ రా పోయి అమ్మాటే. కానీ గోవా అంటే నేను ఎట్లుంటుంది అనుకుంటా చూడు, నేనైతే ఫస్ట్ టైం రావడం వాటికి.
మళ్ళీ మళ్ళీ ఏమనుకోండి, ఎంజాయ్మెంటే ఎంజాయ్మెంట్ కాదు.
ఏం ఎంజాయ్మెంట్, ఏం వాతావరణము.
ఆ స్విమ్మింగ్ పూల్ ఏంది, ఆ పబ్బులు ఏంది?
అరే డబ్బులు ఇచ్చిన
డబ్బులు ఇచ్చిన అతనే రాండ్లే, ఏం భయమా?
వస్తున్నారు వస్తున్నారు రా.
రాని ఏం మనకేం భయమా?
నవ్వు నవ్వు
కుంటోడు వాడు, కుంటోడు వీడు బాగానే ఉన్నాడబ్బా, అంత వాని లెక్కనే ఉన్నాడు వాడు, కుంటోడు వాడు.
ఆ మనిషేనా? రాని నా దగ్గర ఇంకొక ఐడియా ఉంది. రాని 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 ఏం భయమా మనకేమన్నా? ఏ దండి చూసినాం ఇట్లా వాళ్ళని, ఏం భయమే లేదు, నేను ఉన్నాను కానీ నువ్వుకెందుకు భయమా?
ఉన్నాడు వాని లెక్కనే సేమ్.
అన్నా నమస్తే.
కాదు మరి.
నమస్తే. ఏమో అనుకుంటే నేను.
ఎవరు మనిషి?
ఏం విశేషాలు, ఇక్కడ వచ్చినారు? ఏం ఇక్కడ వచ్చినారు?
అన్నా ఏం లేదు, ఫ్రెండ్ పిలిస్తే ఇటుకు వస్తానా.
అవునా?
ఎవరు ఈ మనిషి?
ఈ మనిషి మనకు తెలిసిన నా పెద్ద అన్న అని, రిటైర్డ్ ఆయన.
ఏం ఆలోచిస్తున్నాడు అతని?
ఎక్కడ చూసినట్టు గుర్తొస్తుంది నాకు.
ఆ? అంటే చూసిండొచ్చు అన్న మనుషుల్లాగా మనుషులు
ఏ పెళ్ళిలో గిళ్ళిలో చూసింటావులే.
అదే అదే అన్న గుర్తు రావడంలే.
ఉండొచ్చు. నాకు స్నేహితుడు అన్న, ఫ్రెండ్, క్లాస్మేట్.
అవునులే అవునులే అవునులే.
ఏం నీకు డౌట్?
అతను లాగా ఉన్నాడు ఓ తొరి, నువ్వు అప్పు డబ్బులు సేమ్ అట్టే ఉన్నాడు.
పైసలు ఇప్పించిన.
ఓహోహోహో, ఆ మనిషి మా తమ్ముడు కదా.
వీళ్ళు వీళ్ళు ఇంకో విషయం కాదు
నాకు తెలియదులే మీ తమ్ముడు.
నువ్వు అంత దూరం భయపడుతున్నావు దగ్గరగా కాదు.
సేమ్ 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 ఈయన లెక్కనే ఉంటాడు.
లేనా, వాళ్ళు కవలాలన్నా.
కౌరలా?
అవులే, మా కుంటోడా మా తమ్ముడు.
అదే నాకు ఏమబ్బా, అదే అదే ముఖమే, అదే బొట్టు మట్టు
నీ తమ్ముడు.
సేమ్ సేమ్ డ్రెస్సులు
ఎత్తు ఇత్తు
ఇద్దరు కవలాలన్న
కూడా
మా అదే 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 నాకు
వాళ్ళు సేమ్ అట్టే ఉంటారు.
సార్.
అనుమానం.
నేను రియల్ ఎస్టేట్, నేను కూడా సార్ అంట,
ఇద్దరు
అవునులే అవునులే
మేమిద్దరం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, క్లాస్మేట్స్.
అవునులే. అయితే
నేను ఏ డ్రెస్ వేస్తా వాడు అదే డ్రెస్ వేస్తాడు.
మీ తమ్ముడు అవుతాడా నీకైనా?
మా తమ్ముడు కదా, పాన్ షాప్ పెట్టినాడు కదా.
ఎట్లా బాగా బాగా జరుగుతుందా?
మేము కొట్లాడినా మాకు సంబంధం లేదు.
మేమంతా వతానే చదువుతాం, వాళ్ళ తమ్ముడు నేను కూడా.
ఆయన్నే అప్పు పిచ్చి పాపం.
నాకు అవన్నీ నాకేం సంబంధము? మేము కొట్లాడి సంవత్సరం 2 ఏళ్ళు అయింది.
అవు వీళ్ళు మాట్లాడు.
అవునా? సరేలే, ఎవరు తిప్పలు వాళ్ళదేలే, ఎవరు బతుకు వాళ్ళదేలే.
మా తమ్ముడితో మాటలు లేవప్పా. ఎంత ఇచ్చినా వానికి?
చెప్పలే 1.5 లక్ష.
నేను చెప్పలే నేను.
ఏమో మీ ఇష్టం, నువ్వు ఇప్పించుకో, మాకు సంబంధమే లేదు.
నువ్వు ఇప్పించుకునేది ఆయన కడతాడు, ఏం ఆయనకి ఇస్తే ఆయన నాకు తీసుకొచ్చి ఇస్తాడు.
లేలేనా, నేనుండా ఇస్తాను లేదు
అంతేలే,
ఎలా ఆయన అంటే చెప్తున్నా.
అంతే అంతే.
ఏమోలే, ఓ పో మా పనులు ఉన్నాయి కానీ.
ఇక టయానికి లేకపోతే మక్కులు కొడతాడు అంతే.
ఏమోలే వాని ఇష్టం అది, మాకేం ఇచ్చినావా?
ఆయన నలుగురు పంపిస్తాడు ఆయన సారు.
కాదు, నువ్వు మాకు దగ్గర వచ్చి ఎందుకు చెప్తున్నావు?
కాదు, నువ్వు అడుగుతుంటే చెప్తున్నా బా.
వద్దులే, మాకేం వద్దులే, పో పో పో, వానికి ఇచ్చినా
మరి అదే అన్న. సరే,
లే, ఇద్దరు ఒకటే డ్రెస్ వేసుకుంటారు వీళ్ళు, కవల
వాని దగ్గర అడుగుపో.
అదే
పిల్లలు ఎప్పుడు ఒకటే డ్రెస్ వేసుకుని తిరుగుతారు.
సేమ్ చూడు మేము,
గుర్తుపట్టకుండా చేయబట్టేవాడు ఏం తప్ప వాడు కుంటాడు ఇటువరకు
సేమ్ మళ్ళీ
అవు అవు, వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ నుంచి వీళ్ళంటే మెంటాలిటీ ఏంటంటే వాడు డ్రెస్ చేంజ్ చేసుకుంటే ఇద్దరు కలిసి చేసుకోవాలా
మర్చుకున్నాడు పాయింట్. ఈయనకు బాగుంది. అమ్మడాలు అంతేలే ఉండేది.
సేమ్ మేము.
అవులే అవులే.
బయటికి వెళ్తే. అదే సిస్టమ్ ప్రకారం పోతుంటారు వీళ్ళు.
అతనికి పెరాలసిస్ వచ్చింటది పాపం చిన్నప్పుడు.
చిన్నప్పటి నుంచి అంతే వాడు.
పుట్టుకతోనే వచ్చింది అట్లా.
అదే అదేలే, ఈయన బాగుంది.
అయినా మేమంతా ఒకటే కాలేజీ, ఒకటే స్కూల్ చదివినాం.
కాలేజీ ఉంటుంది అంతేలే. సరే సరే
పోయిరా పోయిరా, మేము మాట్లాడేది ఉంది, పోయిరా.
సరేలేనా, ఓకే ఓకేనా, నేను చేస్తాలే, నీకు ఇచ్చి పంపిస్తా.
సరే, మంచి మంచి మంచి.
ఓకేనా,
పోయేస్తా బాబు.
మంచిది మంచిది.
మంచిగా. అయ్యి ఏమి యాక్టింగ్ చేస్తావు?
ఎట్లుంది ఐడియా? మళ్ళీ ఇప్పుడు ఎట్లా బతుకుతావు అనుకున్నావు ఈ కాలంలో?
యాడ నేర్చుకున్నావు ఇవల్ల నువ్వు?
ఇవి పుట్టుకతో వస్తాయి ఇవి.
సర్లే కానీ నాది చూడరా.
నీకు ఇప్పుడు 30,000 ఇచ్చిండ్రా గోవాలో.
యాడ? ఆ?
అయ్యో మసాజ్ ఊరికి చేపించిన, మసాజ్కి 2,000 అయింది.
ఆ?
మందు, ఆ బిల్డింగ్ గిల్డింగ్లు, రూములు, పబ్బులు, ఏ దండిగా ఇస్తాలే నీకు. ఇప్పుడు చూడు, ఇంకా మనిషి ఏమో కొంచెం డౌట్ వచ్చినట్లుంది, జాగ్రత్త ఉండాలి చూడు నువ్వు కూడా.
ఎప్పుడు ఇస్తావురా? సర్లే ఉండలే కానీ నాది ఎట్టురా?
ఇస్తారా ఇస్తారా, ఇంటికాడికి రా.
ఆ? అదే అదే మంచి బాగురా పరిస్థితి కొంచెం చూడు.
లేదు లేదు లేదు.
హలో, రావయ్యా స్వామి, ఇట్లా రా, ఇంటికి రా. రా రా రా, వారమాయ నువ్వు పోయి రా.
దా.
నమస్తే స్వామి, నమస్తే.
నమస్తే నమస్తే రాయ్యా, మంచి పని చేసి నువ్వు.
ఏమి?
ఎక్కడ వాడు కుంటోడు తీసుకుపోయి మీరు 3 నెలల పొద్దు ఇంత వడ్డీలే పడ్డీలే అది ఏదిలే ఎక్కడలే ఏంది ఏంది వాని పరిస్థితి?
అసలు రాలేదా?
ఆ?
అసలు రాలేదా వడ్డీ కానీ?
నీ రాలేదు కదా గుద్దనే విధంగా వానికి ఊర్లో యాదో బంకంటివి పంకంటివి పాస్ అంటివి ఇదంటివి, బంకు లేదు పాసు లేదాడా?
అవు అవును,
ఆ?
అట్లా నేను అయితే పోలేదు, ఆ పక్కనే పోలేదు అసలుకి.
అవన్నీ ఏమో నాకు తెలియదబ్బా.
ఆ, ఆ.
నువ్వు డబ్బులు నువ్వు వానికి ఇప్పించింది నువ్వు, నాకు కట్టేది నువ్వు, కాగితం ఉంది నీ పేరు మీద, నువ్వు ఏదన్నా చెయ్యి.
కరెక్టేలే. అవు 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 అవును.
నాకైతే డబ్బు అవసరం ఉంది,
ఈ పనికి మాలిన ముండా కొడుకు ఇట్లా చేసి పెడతారు.
నాకైతే డబ్బు అవసరం ఉంది. ఇంతకు మించి నేను ఏం చెప్పలేను నిన్ను.
నమ్మకాన్ని నమ్మకంగానే ఉండాలా.
నమ్మకం నువ్వు పోగొట్టుకుంటున్నావయ్యా నా దగ్గర. నువ్వు ఎవరికైతే నాకెందుకు చెప్తావు?
ఎక్కడ లేను. హలో, రాముడు, ఏమయ్యా యాడున్నావు? ఏమన్నా అట్ట కాదు రాముడు, ఇక్కడ అయ్యేంటి కాడికి రా, ఇక్కడ ఉండరా, ఇడికి రా. కాదు, ఏం పని పద్ధతి ఏమన్నా పద్ధతి కాదు. నాకు మానం మర్యాద పోతుంది నాకు. రా, వచ్చేసి
ఏమడా సరే నువ్వు ఏదన్నా మాట్లాడుకో, నాకు వాళ్ళతో సంబంధం ఏముంది, నువ్వు నాకు సంబంధం.
వస్తున్నాడు వస్తున్నాడు. అంతే కరెక్టే, కరెక్టేలే.
నమస్తేనా?
ఏం రాముడు, ఏం అర్థం
నమస్తే.
నమస్తే నమస్తే అయ్యా.
కాలే.
ఇతను కూడా వచ్చిండే కదా రోజు,
ఈయననే రాముడు అంటే ఈయననే.
మరి ఏమన్నా మర్యాదనయ్యా ఇది?
నాకు
ఆ?
లేదు లేదు లేదు,
ఈయన ముఖ్యం నాకు. ఏమి
ఆయనేమో ఈయనేమో నాకు ముఖ్యమాయా, నీకే నువ్వేమో ఆయనకు ముఖ్యమైతివి, నీకేమో వాడు ముఖ్యమాయా. వాడు లేడు, ఈడు లేడు, నువ్వు లేడు, నేను లేదు, ఎవడు లేడు. ఆ ఊర్లో బంకు కాలవలేదు, పాడు కాలవలేదు.
అసలు బంకు లేదంట, ఏం లేదంట,
ఏందయ్యా ఇది? ఇదే పద్ధతి లేదే.
బంక లేదా?
లేదంట పోయించినాడు.
అందుకే అయ్యా నాకు వాళ్ళతో వీళ్ళతో నాకేం అవసరం ఉంది?
అవు కరెక్టే.
నీ చేతికి ఇచ్చినా నేను డబ్బు, ఏమి కాగితం రాసి ఇచ్చింది నువ్వు.
నేను అంతే అంతేలే.
ఏ వీడున్నావు, పోదాం మందాదం.
అవు కరెక్ట్లే.
ఇతనెవరు? ఇతనే కదా అతని.
అదేరా భయ్, మీ తమ్ముడు పంచాయతీ, మీ తమ్మునికి డబ్బులు ఇప్పించింటే, మీ తమ్ముడు డబ్బులు ఇప్పించింటే మీ తమ్ముడు
అట్టనే అట్టే ఉన్నాడు. సేమ్ సేమ్ అట్టే. వాని కాలు లేదు, వాని కాలు
వానికా
3 నెలల నుంచి ఏం వడ్డీ రూపాయి కట్టకుండా ఉంటే ఎట్లా ఉంటారు భయ్?
లేదు.
దానికోసమే ఆ రోజు పలకరించింది ఇతని.
ఈయన పెద్ద నాకు ఇప్పించినాడు, నాకు ఈయన పరిచయం, నాకు
ఇలా కాదయ్యా, ఇట్ట
అవునా?
అయ్యతో ఇప్పించినాడు.
సంగతి ఇట్ట చేసినాడు.
వాడు
ఏమో వాడిని.
ఇతని పేరేం పేరు?
చూస్తే
ఈయన పేరు, మీ పేరు ఏం పేరు?
సీను సీను ఏమి నా పేరు ఎందుకు అడుగుతున్నారు మీరు?
సీనంట. అదే నీ లెక్కనే ఉంటాడు.
లే ఇతనే అనుకుంటున్నా నేను.
లే కవల పిల్లలు వీళ్ళు, వీళ్ళ
కాదు కాదు కాదు, ఆయన
మా తమ్ముళ్ళే కుంటోడు,
తమ్ముడు
అన్నదమ్ముళ్ళంట.
ఇంకే ఆ పిల్లడు హ్యాండిక్యాప్,
అమడాల అమడాల
ఓహో
సేమ్ అట్టే ఉంటారు, సేమ్ అవే డ్రెస్
కుంటోడు మా తమ్ముడు.
సేమ్ బట్టలు అట్టే ఎత్తు.
వేసుకుంటారు, సేమ్ అట్టే ఉంటారు ఇద్దరు.
లే నేను అతనిలాగానే ఉంటే అతనే అనుకుంటున్నా ఇతను.
కాలు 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 ఆయన కాలు లేదులే, కాలు
సేమ్ ఉంటాం ఇద్దరం, డ్రెస్ కోడ్ కూడా సేమ్.
మేమంతా క్లాస్మేట్స్ అనమాట.
మాది కాలు బాగుంది, టింగ్ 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 అంతా బాగుంది.
కాలు అదవలే అతనికి, అతని కాలు అదవా.
ఏ డ్యాన్సులు కూడా వేస్తాడా ఇతని?
మళ్ళీ
సరే ఏదన్నా ఏంలే, డ్యాన్సులు కాబట్టి ఎక్కడ తిరిగినా నాకు నువ్వు డబ్బు నాకు అరేంజ్ చేయి సాయంత్రం లోపల.
మనకు అవసరం లే. అదే ఎట్టా రాముడు
దా దా
నా చేద్దాం,
మళ్ళా ఎట్ట ఎట్ట చూడు
సాయంత్రం లోపల అరేంజ్ చేయాలి.
వాడిని అడుగుతానా, వాడిని అడిగి నేను మాట్లాడి చెప్తానా?
చూడు, నాకు మర్యాద పోతుంది, నువ్వే చూస్తున్నావు కదా, ఏం
లేదు లేదు లేదు
రాపా, మంది ఇట్లా ఏదైతుంది.
చెప్పాలా?
పద్ధతి ఉండాలా కొంచెం, ఏమి పద్ధతి?
లేదు, నేను వస్తా, పోయి మాట్లాడు.
రా రా రా, వాళ్ళతోనేం లేదు, దండి చూసినాం కానీ ఇట్లాంటివి.
పోయిరా పోయిరా పోయి, నాకు మర్యాదలు పెట్టు, మర్యాదలు పెట్టు నాకు.
కాదయ్యా, నువ్వు పోయేస్తానంటే అంత ఈజీగా వాళ్ళని పంపించేస్తే అతన్ని.
లేదా లేదు, ఓ ఉంది.
నాకెందుకో డౌట్ ఉంది, వీడే వాడుకుంటున్నాగానే కనపడుతుంది నాకు.
లేదా, కాదు కాదు, ఏం అట్టే ఉండదులే.
లే లే, నాకు ఖచ్చితంగా డౌట్ ఉంది, నాకు ఖచ్చితంగా డౌట్ వస్తుంది, నాకు ఖచ్చితంగా డౌట్ వస్తుంది.
సరే చూద్దాంలే, అది కూడా వాడు.
ఎందుకంటే వాడు వచ్చిన ఈడ నాటకం చేసే చూడు, ఆ నాటకంలో నాకు అర్థమవుతుంది.
అవు చూద్దాం అది కూడా.
నువ్వు ఏమన్నా చెయ్యి, నాకు డబ్బు అరేంజ్ చేయబ్బా సాయంత్రం లోపల, సాయంత్రం లోపల చేయండి.
సరే సర్లే సర్లే సార్,
పో పో, వాళ్ళని పట్టుకొని ఆ డబ్బు తీసుకుంటా నువ్వు పో మరి.
పోయేస్తా. సరే.
యాడ వాడు మస్తు ఫోన్ చేస్తారు వాళ్ళు, నువ్వు పోయేదేనా?
పిలిస్తే పోవాలా కదరా భయ్, నేను పైసలు నా ద్వారానే ఇచ్చినాడు ఆయన.
నీకెందుకు కుంటోనికి వాళ్ళు ఇచ్చింది డబ్బులు, వాళ్ళు కుంటోడు చూసుకుంటాడు.
అవు
ఎవడున్నాడు కుంటోడు?
ఆ కుంటోడు నువ్వే కదరా.
అవు వాడికి తెలుదు కదా, <laughs> వాళ్ళకి తెలుదు కదా.
ఆ? అరే
ఏమి మనిషి పొద్దుముగ్గులు వస్తాడు?
ఏం రాముడు, ఏం చేస్తే డబ్బులు
రా ఇడికి రా. ఏం దూరం నుంచి మాట్లాడుతుంది, దగ్గరికి రా చూద్దాం.
ఎట్లా మళ్ళీ ఇప్పుడు నాకు ఏ ఆడ మాటలు వస్తున్నాయి నాకు అతనితో.
ఉండు నువ్వు ఉండు, నేను మాట్లాడతా, దగ్గరికి రాపా.
ఏ ఆడుంటేలే సర్లే,
కాదు నువ్వెందుకు మా పొద్దుమూకులు వచ్చి డబ్బులు అడుగుతావు మా వాడిని?
ఇంకే వాడిని అడగాల, మీ వాడిని అడగక.
ఎవరికి ఇచ్చినావు నువ్వు?
నేను ఆయనకి ఇచ్చిన,
అది ఎవరికి ఇచ్చినావు?
నీకే ఇచ్చినది ఆయన.
అదే అట్లా కాదు నేను అంటుండేదప్పా, ఎవరికి ఇచ్చినావు?
ఆయన చెప్పు ఎట్లా నీకే
ఎవరికి? నాకు ఇచ్చినావా?
ఆయన ముఖ్య నాకి.
నేనేమంటున్నా, ఎవరికి ఇచ్చినావు? ఎట్లా ఉండేవాడు?
వాడు కుంటాడు వాడు
మళ్ళీ కుంటోని అడుగు. నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు? మా వీడిని ఎందుకు అడుగుతున్నావు?
అట్టనా?
మళ్ళీ కుంటోనికి అడగాల నువ్వు. నువ్వు ఇచ్చింది కుంటోనికి, వచ్చి మమ్మల్ని అడిగితే
ఆడ ఊర్లో అసలు బంకు కూడా లేదంట. నేను కూడా చూసిన బంకు లేదు, బస్సు లేదాడా.
కాదప్పా. నువ్వు ఎవరికి ఇచ్చినావు? ఎవరికి ఇచ్చినావు?
ఎవరికి నీ లెక్కనే ఉన్నాడు వాడు.
నీ లెక్క అంటే ఎవరుగురు ఉంటారప్ప ప్రపంచంలో?
అవబ్బా కాలు వానికి ఏం అదువ ఉంది కాలు.
మళ్ళీ వానికి అడుగుపో పాప, పోదంపా.
అంగడి లేదాడ, మళ్ళీ అంగడి వాని అంగడి కూడా లేదాడా. ఇంత మోసం చేస్తే ఏమన్నానా?
అవన్నీ కాదు, నువ్వు ఎవరికి ఇచ్చినావు అంటున్నా.
సరే ఇప్పుడు కుంటోనికే మళ్ళా ఏమి మళ్ళా
కుంటోనికి ఇచ్చినావు, కుంటోని అడుగుపో. మాకేం కాలు బాగాలేవా? బాగున్నాయి కదా.
ఏమో ఎవరు చూసినారు నిన్ను, వాడా నువ్వా ఎవరు గుర్తుపడడానికి లేదు.
మేము ఇద్దరు ఉంటామో ముగ్గురు ఉంటాం, మాది మాదేలేపా, పోంపా.
ఏం అర్థం కావడం లేదు రాముడు, ఎట్లా మళ్ళా
అయ్యా రాముడు లేడు గేముడు లేడు, పారని పా.
చేస్తానా, నేను చేస్తా,
ఏం చేస్తావు?
చూడు నాకు పెద్ద ఇంటికాడకు వస్తాడు ఆయన మళ్ళా నాకు
తర్వాత మాట్లాడా. లేదు తర్వాత తర్వాత మాట్లాడు.
సరే చూసినాంలే, దండి చూసినాంలే పా.
మంచిగా పంపిస్తాడు.
పారని పా, నువ్వు బాగున్నావు, అందరినీ కొంటోడు కొంటోడు, నువ్వు రా ఇట్లా.
వాళ్ళు చేస్తావురా నువ్వు ఏం అన్ని.
మళ్ళా వాడు కుంటోడు బండి ఇప్పిస్తారా నాకు? మూడు చక్రాలకు బండి ఇప్పిస్తారా? ఎంత ఆశ చూడు వానికి, ఆశ కుద్దన విధంగా.